పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో పలు అభివృద్ధి పనులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్న రాష్ట్ర పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ, నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పాలకొల్లు పట్టణంలో ప్రసిద్ధి చెందిన పురాతన రక్షిత మంచినీటి విభాగం పనితీరును వివరాలను అడిగి తెలుసుకున్న మంత్రులు రామగుండం పార్కు, ఎన్టీఆర్ కళాక్షేత్రం, ఎన్టీఆర్ టిడ్కో గృహాల పరిశీలన చేస్తున్న మంత్రులు నారాయణ, నిమ్మల రామానాయుడు.
మనం కట్టినటువంటి ఎన్టీఆర్ టిడ్కో ఇళ్లకు సంబంధించినటువంటి బిల్డింగ్స్ మీద రంగుల మీద రంగులు వేసుకోవడానికి శ్రద్ధ పెట్టారు. కానీ మిగిలిన పది శాతం ఇరవై శాతం పూర్తి చేయాలనేటువంటి ఆలోచన శ్రద్ధ ఆ రోజు వాళ్ళకి లేకపోవడం చాలా దురదృష్టకరమైనటువంటి విషయం. ఏదైతే ఐదు సంవత్సరాల వాళ్ళ పాలనలో ఆ మిగిలినటువంటి పది శాతం ఇరవై శాతం, ఇది నేను చెప్పడం కాదు. ఆ రోజు రెండు వేల పంతొమ్మిది ఆ రోజు ఎన్నికల తర్వాత అసెంబ్లీలో ఆ రోజు నేను ప్రశ్న వేస్తే ఆ రోజు బొత్స సత్యనారాయణ గారు ఆ రోజు పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉండి పాలకొల్లులో ఎనభై ఐదు శాతం ఇళ్లు పూర్తయ్యాయని సాక్షాత్ ఆ రోజు మంత్రి బొత్స చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఎనభై ఐదు శాతం పూర్తయినటువంటి ఇల్లుని ఐదు సంవత్సరాల్లో ఒక్క అరబస్తా సిమెంట్ కానీ ఒక్క రూపాయి కానీ ఐదు సంవత్సరాల్లో పెట్టకపోవడంతో ఆ రోజు కోవిడ్ సమయం, కరోనా సమయం, పనులు లేవు, పస్తులుంటూ ఉన్నారు. నేను ఇంటింటికి ఆ కోవిడ్ పేషెంట్స్ని పలకరించాలని ఇంటికి వెళ్తే వాళ్ళందరూ ఒక్కటే బాధ, ఆవేదన. కోవిడ్ సమయంలో కనీసం మా ఇల్లు మాకుంటే మా ఇళ్ళల్లో మేము పడుండే వాళ్ళమని వాళ్ళ బాధ, ఆవేదన. అందుకే ఆ బాధ ఆవేదన ఆ రోజు తాడేపల్లిలో పడుకున్నటువంటి మొద్దు నిద్రపోతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి నిద్ర లేపడానికి ఐదు సంవత్సరాలు కూడా నిరంతరంగా మీ అందరితోటి కలిసి ఎన్నో పోరాటాలు చేశాం, ఎన్నో ఉద్యమాలు చేశాం. మరి పోస్ట్ కార్డుల ఉద్యమం దగ్గర నుంచి నా కుటుంబంతో సహా ఏదైతే గాంధీ బొమ్మల సెంటర్లో నా భార్య నా పిల్లల కుటుంబంతో సత్యాగ్రహ దీక్ష చేయడం కానీ, అన్ని వార్డుల్లో దీక్షలు చేయడం, నరసాపురం మహాపాదయాత్రగా పెద్ద ఎత్తున మహిళలతో మనం కలిపి వెళ్ళడం, ఏదైతే మున్సిపల్ ఆఫీస్ దగ్గర.
నిరంతర వార్తా స్రవంతి కొరకు వీక్షిస్తూనే ఉండండి మీ మా V S T news. Please like, share and subscribe.